హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ మన స్పెషల్ వచ్చేసి వేసవి కాలంలో వేడిని తగ్గించే బెల్లం సగ్గుబియ్య పాయసం. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దామా? అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మా వీడియో మొత్తం అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుంది, స్కిప్ చేయకండి, చూడండి. ఎలా చేసుకోవాలో చూద్దామా? ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దాంట్లో ఆయిల్ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఎందుకంటే మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవటం కోసం రెండు టేబుల్ స్పూన్లు వేసాను. నా దగ్గర ఆయిల్ ఉంది అందుకే వేస్తున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను అది వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత మనం దీంట్లోనే జీడిపప్పు వేసుకుంటున్నాను. జీడిపప్పు అలాగే బాదం పప్పు ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను ముందుగానే కట్ చేశాను. ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం తీసుకోవాలి. మీ దగ్గర ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. అలాగే ఈ గోల్డ్ కలర్ వచ్చినాయి కదా, ఇలా వచ్చిన తర్వాత ఇలా తీసుకోవాలి. నేను ఇక్కడ కిస్మిస్లు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకు వీటితో పాటు వేయలేదంటే అవి త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి జీడిపప్పు బాదం పప్పు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో నేను కిస్మిస్లు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి అన్నీ ఆల్ మిక్స్డ్ వేసుకోండి. మన దగ్గర ఉన్న వరకే నేను మిక్స్ చేసి వేసుకుంటున్నాను. ఈ త్వరగా ఫ్రై అవుతాయి, చూసారుగా అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంక తీసేసుకోవటమే. త్వరగా ఎక్కువసేపు ఉంచుకుంటే మళ్ళీ బ్లాక్ అయిపోతే చేదొస్తాయి, అందుకని చూసుకొని గబగబా తీసుకోండి. అలాగే నేను చేసుకునేవి పక్కన పెట్టేసుకుందామండి. దీంట్లో మనం సేమియా వేసుకుందామండి. ఎందుకంటే సగ్గుబియ్యం సేమియా పాయసం మనం చేసేది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువేం తీసుకోలేదు, నేను గ్లా గ్లాస్తో కొలత చూపిస్తున్నాను కదా, ఆ కొలతతో ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇవి ఫ్రై అయిపోయినాయి, దీన్ని తీసుకొని మనం పక్కన పెట్టేసుకుందామండి. మనం సగ్గుబియ్యం ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నెలాగా ఎల్ ఎలుడుపుగా కొంచెం లోతుగా ఉండేది తీసుకోవాలి. నేనైతే స్టీల్ తీసుకున్నాను, మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోండి. ఈ చెమ్ముతో రెండు చెమ్ములు వాటర్ పోసాను చూడండి. ఎందుకంటే సగ్గుబియ్యం ఉడికే కొద్దీ చిక్కబడుతుంది కాబట్టి నేను రెండు చెమ్ములు వాటర్ తీసుకున్నాను. మీకు కొలత ప్రకారం చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. ఈ చెమ్ముతో రెండు చెమ్ములు వాటర్ చూసుకొని వాటర్ పోసుకొని, అలాగే అన్ని కొలత ప్రకారమే చూపిస్తున్నాను నేను. ఇందాక ఏ సేమియా తీసుకున్నానో అదే గ్లాస్తో మళ్ళీ సగ్గుబియ్యం అన్ని పక్కా కొలతలతో సేమ్గా టేస్ట్గా చూపిస్తున్నాను. ఇలా ఆ గ్లాస్తో తీసుకున్నా కదా, ఇవి ప్లేట్లు ఎందుకు వేసుకున్నానంటే దీంట్లో మనం ఆయిల్ కలుపుకోవాలి. అలా కలుపుకోవటం వల్ల మనం వాటర్లో వేసినప్పుడు సగ్గుబియ్యం ఒకటిదానికి ఒకటి అంటుకోకుండా ఫ్రీగా నీట్గా ఉడుకుతుంది. తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా బాగుంటాయి. అలాగే త్వరగా కూడా ఉడుకుతుంది. ఈ ట్రిప్పు చిట్కా కానీ మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. అలాగే ఇవన్నీ ఇలా కలుపుకున్నాం కదా, మనం వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఎప్పుడు మనం వీటిలో వేయాలంటే వాటర్ ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి వాటర్లో వేసుకోవాలి. చూసారా, వాటర్ బాయిల్ అవుతూ ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న సగ్గుబియ్యం మొత్తం వేసేస్తున్నాను. చాలా ఈజీ, టేస్టీ, సింపుల్. వేసవి కాలంలో మనకు సలువ చేస్తుంది కాబట్టి బెల్లంతో, అందులో హెల్దీ కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ప్రతి ఒక్కళ్ళు తినొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నేను పాలు చూపిస్తున్నాను చూసారా. మనం పాయసంలోకి వేసే పాలుని కొంతమంది డైరెక్ట్ వేసేస్తారు, అట్లా ఎప్పటికీ వేయకూడదు, అవి ఇరిగిపోతాయి. నేను ఇక్కడ కాచి చల్లారుస్తున్నాను. ఆల్రెడీ పాలు కాగబెట్టాను, అవి చల్లార్చాలి, అవి చల్లారుతాయి. అలాగే ఇక్కడ కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు వేస్తున్నాను, చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా మీరు. ఈ సగ్గు బియ్యం ఇలా ఉడుకుతూ ఉంటాయి, చాలా త్వరగా ఉడుకుతాయి. నానబెట్టుకొని వండుకోవటం వల్ల వీటిలో ఉన్న విటమిన్స్ పోతాయి. ఇలా వండుకోవటం వల్ల చాలా హెల్దీ కదా, మంచిది కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేస్తే త్వరగా ఉడుకుతుంది, అలాగే త్వరగా రెడీ అవుతుంది కూడా. కొంతమంది సగ్గుబియ్యం ఉడకటం లేట్ అవుతుందని చెప్పేసి ఇది చేసుకోరు. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా త్వరగా రెడీ అయిపోతుంది. అంతేకాదు సగ్గుబియ్యాన్ని అందరూ మొత్తం మెత్తగా అయిపోయేలా ఉడికిస్తారు. అలా ఎప్పుడు ఉడికించకూడదు. అలా ఉడికించడం వల్ల మనం తినేటప్పుడు ఆ సగ్గుబియ్యం మనకి ఎలా తగులుతుంది, అదేదో జావ తగినట్లు అట్లా ఉంటుంది కదా. కొంచెం లైట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా కట్ చేస్తే కట్ అవుతుంది కదా. ఇలా ఉన్నప్పుడు మనం వేసుకోవాల్సినవన్నీ మనం వేసుకోవచ్చు. ఇలా ఉన్నప్పుడే వేయాలి ఖచ్చితంగా, గుర్తుపెట్టుకోండి. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా ఒక్కసారి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను సేమియా ఫ్రై చేశాను కదా, సేమియా కూడా వేసి ఉడికిస్తున్నాను. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే సగ్గుబియ్యం మనం పాయసం తింటున్నాం అన్నప్పుడు దాని ఫీలింగ్ మనకు తెలియాలి కదా, అది తింటున్నాం అనేసి నోటి పంటి కింద తగులుతూ ఉండాలని. ఇలా ఉన్నప్పుడు మీరు చేస్తే ఖచ్చితంగా తినేటప్పుడు అనుభూతిని మీరు కూడా పొందుతారు. అలాగే అది ఎలా ఉందో చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సేమియా కూడా ఉడికిందో లేదో ఒకసారి చూద్దామండి. సేమియా కూడా అంతేనండి, చాలా త్వరగా ఉడికిపోతుంది తెలుసు కదా. సగ్గుబియ్యం అన్న టైం పడుతుందేమో కానీ సేమియా త్వరగా అయిపోతుంది. ఒకసారి మీకు ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి. సేమియాను కూడా మరీ అంత అవసరం లేదండి. సేమియా కూడా ఇలా కట్ చేస్తే మనకి చేత్తో కట్ చేసినప్పుడు రెండు ముక్కలుగా కట్ అయిపోతుంది కదా. అలా కట్ అయిపోయినప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉడికినట్టేను. చూడండి, మళ్ళీ ఒకసారి క్లియర్గా నీట్గా చూపిస్తున్నాను. ఇలా మనం చేత్తో అన్నప్పుడు ఇలా కట్ అయిపోతే సరిపోతుంది. అలాగే ఇంకా మనం దీంట్లోనే చూసుకొని యాలక్కాయలు దంచి వేసుకుంటున్నాను. మీ దగ్గర పొడి ఉన్నా సరే వేసుకోండి, మాకైతే ఎప్పుడు ఇలా వేసుకోవటమే ఇష్టం, అందుకని ఇలా వేస్తాను నేను. రెండు యాలకులు వేసాను. ఇది కూడా కొంచెం ఇలా అంతా కలుసుకున్న తర్వాత మనం హెల్తీగా చేసుకుంటున్నాం కదా బెల్లం. ఈ బెల్లం మంచి బెల్లం అండి. ఈ దాన్ని మళ్ళీ మనం కరిగిచ్చి అట్లా చేసేది ఏం లేదు. మీరు మామూలు బెల్లం తీసుకుంటే దాన్ని కరిగిచ్చి వడకట్టుకొని వేసుకోండి. ఇక్కడ నేను బెల్లం చూపిస్తున్నా చూడండి. ఏ దాంతో అయితే తీసుకున్నానో అదే దాంతో ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను, ఒక గ్లాసు సేమియా తీసుకున్నాను, గ్లాసు బావు బెల్లం తీసుకున్నాను. స్వీట్ తక్కువ తినేవాళ్ళు అయితే గ్లాసు బావు, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే గ్లాసున్నర బెల్లం. ఈ బెల్లం చాలా ప్యూర్ అండి. అలాగే మీరు మామూలు బెల్లం తీసుకున్నప్పుడు ఆ బెల్లాన్ని ప పక్కన కరిగిచ్చి వడకట్టుకొని పోసుకోండి. నేనైతే వడకట్టే అవసరం లేదు, ఇది ప్యూర్ బెల్లం అండి. అలాగే ఖచ్చితంగా సగ్గుబియ్య సేమియా బెల్లం పాయసం తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వేసవికాలంలో చాలా మంచిది. అలాగే ఇందాక మనం పాలు కాబెట్టుకున్నాం కదా, అవి చల్లారిపోయినాయి కదా, అవి చూసుకొని వేసుకోవాలి. ఇలా కాగబెట్టుకొని వేసుకోవటం వల్ల మనం బెల్లంలో పాలు పోసినప్పుడు అది విరగకుండా చాలా పర్ఫెక్ట్గా తినే వరకు, సాయంత్రం వరకైనా సరే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ వరకు, ఈవినింగ్ చేసుకుంటే మార్నింగ్ వరకు బెల్లంలో పాలు పోసినప్పుడు విరగవు. ఖచ్చితంగా ఈ టిప్ మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఇందాక మనం ఫ్రై చేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని దీన్ని ఆపేసుకోవటమేనండి. ఆల్మోస్ట్ అయిపోయింది. ఆల్రెడీ కాగబెట్టిన పోసుకున్నాం కాబట్టి క్విక్గా త్వరగా అయిపోయింది. చూసారా, సింపుల్గా టేస్టీగా బెల్లం సేమ్యా సగ్గుబియ్య పాయసం ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. చూసారా, చూస్తూ ఉంటేనే కలర్ఫుల్గా ఎంత బాగుందో, చూస్తుంటే నోరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళి ట్రై చేసి మీరు కూడా తిని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వేసవిలో ప్రతి ఒక్కరూ ఈ రెసిపీని మీరు ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వెళ్తూ వెళ్తూ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.